అందరికీ హాయ్ అండి, welcome back to our channel Nature Nirmala. మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఎందుకో చెప్పండి, ఎందుకంటే వాటర్లో money plant ఏం ఎరువులు ఇస్తుండ్రు, ఎలా పెంచుతున్నారు అని అడిగారండి కొందరు. వారి కోసమని నేను ఎలా పెంచుతున్నా చూపిద్దామని వచ్చానండి. ఇదిగోనండి money plant మొక్కలు చూడండి. ఇదిగోనండి వాటర్లోనండి, ఇగో ఇక్కడ నుండి పెరిగిందండి. ఇక్కడ నుండి నేను ఏమో ఎరువులు ఇస్తే ఈ మొక్క ఇలా పెరుగుతుందో లాస్ట్ వరకు చూడండి, నేను చెప్తాను. లాస్ట్ వరకు చూస్తే నేను ఏమో ఎరువులు ఇచ్చేది మీకు అర్థమవుతుంది. చూడండి, ఇదిగో ఇంత పెరిగిందండి. ఇదిగో ఇక్కడ చూడండి వేర్లండి, ఇదిగో ఎంత బాగా పెరిగినాయి చూడండి వేర్లు. ఇది పెట్టి only one and half month అవుతుందండి, అంతే. ఎలా పెరిగింది చూడండి. ఇక్కడ చూడండి, ఇది కూడా అంతేనండి. ఇది ఇదో చూడండి ఎట్లా చుట్టుకుపోయినాయండి వాటర్లో రూట్స్. చాలా బాగా అనిపిస్తాయండి, చూస్తుంటే భలే అనిపిస్తుంది అండి. ఇగో ఇదేమో మొక్క ఇక్కడ నుండి అండి పెరిగింది, మనకి ఈజీగా తెలుస్తుందండి. ఇంత పెరిగింది ఇక్కడ నుండి, ఇగో ఇంత. ఇది కూడా అంతేనండి, ఇది ఇక్కడ నుండి పెరిగింది, ఇక్కడ నుంచి అన్ని రూట్స్ వచ్చినాయండి, కొత్తగా వచ్చినాయి చూడండి. ఇగో నేను ఎలా క్లీన్ చేస్తానో ఇప్పుడు మీకు చూపిస్తానండి, చూడండి. ఇదిగో ఇక్కడ కూడా చూడండి, ఇది బాటిల్ కొంచెం పెద్దగా ఉందండి, అందుకోసమనే మొక్క చూడండి చాలా రూట్స్ ఫామ్ అయినాయి, ఎక్కువ వచ్చినాయండి. ఈ వీటిని చూస్తుంటే కూడా భలే అందంగా అనిపిస్తుందండి. ఇది చూడండి, బాటిల్ పెద్దగా ఉన్నందుకు మొక్క ఎంత పెద్దగా వచ్చిందో చూడండి. మనకి మట్టి లేదు అని టెన్షన్ పడే కంటే మనం బాటిల్ కట్ చేసి water నింపుకొని ఇలా మొక్క పెట్టుకుంటే అండి మనకు మట్టితోనే ఏం పని అండి. ఇదిగో ఇక్కడ చూడండి, ఇది కూడా అంతేనండి, ఇది కూడా ఇంత పెద్దగా అయింది.
దీన్ని క్లీన్ చేసుడు కూడా ఈజీ అండి. నేను ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను. ఇదిగో ఎంత బాగుందండి చూడండి, చూస్తుంటేనే భలే అనిపిస్తుంది. ఇది మొత్తము గ్రీన్ కలర్లో మారిన తర్వాత ఏం చేయాలంటే దీన్ని ఇలా ఊపాలండి. ఊపి క్లీన్ చేయాలి. నేను చూపిస్తాను. ఈ మొక్కలు అయితే చూద్దాం రండి. ఫస్ట్ ఇవన్నీ సెట్ చేసుకోవాలి. ఇగో ఇక్కడ పెరిగింది, ఇది ఇక్కడ పెరిగింది. ఇవన్నీ ఒకసారి మొత్తం చూడండి. వాటర్లోనండి వాటర్లోనండి చూడండి ఎంత బాగా పెరుగుతున్నాయండి. పిల్లలతో ఇలా బాటిల్ మీరు కట్ చేసి ఇస్తే అండి పిల్లలు మొక్క పెడతారు. వాళ్ళు రోజు చూసుకుంటూ ఉంటారండి, ఎంత పెద్దగా అయింది నా మొక్క, ఎంత పెద్దగా అయింది నా మొక్క అని. వాళ్ళతో పెట్టించండి పిల్లలతో. చిన్నప్పటి నుంచి మొక్కలంటే పిల్లలకి ఇష్టమయ్యేలా మనమే మనం పెడుతుంటే వాళ్ళు చూస్తారు. ఇప్పుడు వాళ్ళకి ఇష్టమైతే మొక్కలు. ఇదిగో ఇక్కడ కూడా ఇంత పెరిగింది. ఎవరైనా నమ్ముతారా అండి వాటర్ బాటిల్ ఇది వాటర్ బాటిల్లో ఉంది అంటే? చూడండి ఇక్కడ చూడండి, ఇంత చిన్న బాటిల్లో ఇంత పెద్ద ఇంత పెద్ద మొక్క అండి. ఎవరైనా నమ్ముతారా అండి? చూడండి ఎంత బాగుందో. ఎవరన్నా ఇది వాటర్ బాటిల్లో ఉంది అని నమ్ముతారా అండి? ఇక్కడ చూడండి చిగుర్లు లోపల నుండి వస్తున్నాయి. ఇదిగో మలుసుకుపోయింది లోపల. ఇక చూడు కొత్త ఇవన్నీ. ఎవరన్నా నమ్ముతారా అండి చెప్పండి? ఇది వాటర్ అంటే ఎవ్వరు నమ్మరండి. ఇలా మీరు ఇంట్లో కూడా పెట్టుకోండి, ఇలా వాటర్ బాటిల్లో వాటర్ నింపుకొని చూడండి ఎంత బాగుందండి ఇది. ఇక్కడండి కొత్తగా పెట్టుకున్నానండి. ఇక్కడ ఇది కొత్తగా పెట్టానండి. చూడండి ఇది కొత్తగా పెట్టుకున్నానండి. మొన్ననే పెట్టిన, టూ డేస్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ దాకా పెరుగుతుంది మొక్క. ఇది కూడా అంతే కొత్తది.
ఇది కూడా అంతేనండి. ఇది బిర్యానీ డబ్బా. ఇంతకుముందు ఒక వీడియో చేశానండి, చూడండి. బిర్యానీ డబ్బా ఎంత బాగుంటాయండి మొక్కలు. ఇక్కడ పెట్టుకున్నామండి, అటు గోడ నుంచి అటు పెరిగిపిద్దామని. ఇది మొత్తం పెట్ వాటర్ బాటిల్తోనే అండి మొత్తం పెట్టేస్తానండి, గోడ మొత్తం పెట్టేస్తాను. అప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. ఇప్పుడు నేను మొక్కకి ఏమో ఎరువులు ఇస్తానో చూపిస్తారండి. చూడండి, నేను ఇచ్చే ఎరువులు ఏం ఎరువులు లేవండి. ఇలా మొక్క కొంచెము ఇలా గ్రీన్ కలర్లో మారినప్పుడు ఇలా కడుగుతానండి. ఇలా కడిగి ఇలా water తీసేస్తానండి. water తీసేసి కొత్త water నింపుతానండి. చూడండి, ఇదిగో. నేను ఎప్పుడు మార్చనండి, కొంచెం కలర్ చేంజ్ అయినప్పుడే మారుస్తానండి. ఇంతే. ఇదే ఎరువులండి, ఇదే నా ఎరువులండి. నేను ఏమో ఎరువులు ఇవ్వను, మొక్క ఓన్లీ వాటర్తోనే పెరుగుతుంది. మీరు పెట్టుకొని చూడండి. ఏ రోజు కూడా మొక్కకి ఏ ఎరువు ఇవ్వలేదు, నార్మల్గా మినరల్ water మాత్రమే ఇచ్చానండి. ఇంత బాగా పెరిగిందండి చూడండి. దీనికి డబ్బే అవసరం లేదండి. బయట పడేసే water బాటిళ్లతో ఇంత అందంగా మొక్కను పెంచుకోవచ్చు. చూసారా? ఇది కూడా అంతేనండి, కొత్తగా పెట్టాను ఇది మాత్రం మొక్క. ఇది మాత్రం కొన్ని సంవత్సరాలుగా నేను money plant వాటర్తోనే పెంచిన కొన్ని సంవత్సరాలు. ఇప్పుడు మాత్రం ఇది కొత్తగా పెట్టుకున్నా. ఇది వన్ మంత్ అయిపోయిందండి. బాగానే ఉందండి, వాటర్లో బాగుందండి, పెరిగింది. ఇంతేనండి నేను ఇచ్చే ఎరువులు. ఇంతేనండి. నేను water నార్మల్ వాటర్తోనే పెంచుతానండి, ఏం ఎరువులు ఇవ్వను. చాలా బాగా పెరుగుతుంది. మీరు పెంచుకోండి, పెరుగుతుందా లేదా చూడండి. ఇంట్లో కూడా పెరుగుతాయి మొక్కలు. నేను ఇచ్చేది మినరల్ water అంతే. నార్మల్ water పోస్తే పాకురు వస్తుందండి, బాగుండదు. చాలా చాలా బాగా పెరుగుతాయండి. మాకు ఒక పప్పాయ చెట్టు ఉందండి, దాన్ని కాయ కోసుకుందాం రండి. ఇదిగోనండి మా పప్పాయ చెట్టు, చూడండి. అన్ని మొక్కలు పెంచుకుందామండి, బయట కొనకుండా తిందామండి. చూడండి, కోసుకుందాం రండి. పండినాయి, మూడు పండినాయి చూడండి. ఇదిగో ఒకటి, ఇది రెండు, ఇది మూడు. ఇది చిన్నగా వచ్చింది. బాగున్నాయా? ఇప్పుడైతే మనం రెండు కోసుకుందాం. ఇప్పుడు ఒకటి కోసుకుందాం, రెండు కోసుకుందాం. ఇంకోటి కోసుకుందాం రండి. ఈ చెట్టు మీదనే మగ్గితే బాగుంటాయండి, కానీ రోడ్డు అండి ఇది. రోడ్డు మీద ఎవరన్నా కోసుకెళ్తారు కదా. ఇంత కష్టపడి మనం ఇష్టంగా పెంచుకున్నాం కాబట్టి ఉంచరు. ఇదిగో చూడండి, ఇంకా కొంచెం ఉంచాలండి చెట్టు మీద. ఉంచితే మనకి స్వీట్ ఎక్కువ వస్తుందండి. ఇంకా తొందరగా కోస్తున్నాం, ఎందుకంటే రోడ్డు అండి ఇది, రోడ్డు మీద ఉందండి. తినే ఫ్రూట్స్ కదండి, ఎవరైనా కోసుకుంటారు, మనం ఏం అనలేం కదా అండి. అందుకే మనమే ముందు కోసేసుకుంటే ఎవరిని ఏమనాల్సిన అవసరం ఉండదు. ఇది ఒక ఆంటీ అడిగిందండి, ఆంటీకి ఇస్తాను. ఈ రెండు మాకు బాగున్నాయండి. ఓకే అండి, బాయ్, రేపు కలుస్తా.